హాయ్ అండి, నేను ఇసుకలో మెంతికూర వేసానండి. వర్షాకాలం ఇంకా చలికాలం అయితే నీళ్ళలోనే వస్తుంది. కింద నీళ్ళ గిన్నె పెట్టుకొని పైన మెంతులు వేసుకుంటే చక్కగా వస్తుంది. ఇది ఒకరోజు వెనక్కి వేసానండి. ఇదిగో చూడండి, ఈ విధంగా ఇసుక పోసుకొని ఇసుకలో వేసుకున్నాను. చూడండి, సైడ్కు ఇసుక కనిపిస్తుంది. ఇప్పుడే మొలుస్తున్నాయి ఇవి. ముందు చూపించింది అయితే ఒక రోజు ముందు, ఇది కూడా ఒక రోజు ముందు వేసుకున్న. గింజలు పలుచగా వేసుకున్నాయి, పలుచగా వచ్చాయి చెట్లు. ఒత్తుగా వేసుకున్నాయి అయితే ఒత్తుగా వచ్చినాయి. చూసిరా, ఇసుకని లేపుకొని అడుగున గింజలు పోసుకొని రెండు రెండు మూడు ఇంచుల మందం ఇసుక పోసుకున్న. ఇసుకని లేపుకొని ఏ విధంగా వస్తున్నాయి చూడు మొలకలు. వేసవి కాలం కదా, కొన్ని గింజలు పాడైతాయి, అందుకోసమని నేను ఇసుకలో పోసుకున్నా. చూసిరు కదా ఏ విధంగా పోసుకున్నానో. నేను ఎప్పుడు కింద గిన్నెలో నీళ్లు పోసుకొని జల్లెట్లో మెంతులు పోసుకొని మెంతికూర పెంచుకుంటాను. వర్షాకాలం ఇంకా చలికాలం అయితే చక్కగా వస్తుంది ఆ విధంగా పోసుకుంటే. చూడండి ఎంత బాగా వచ్చిందో. గింజలు ఒత్తుగా పోసుకుంటే ఈ విధంగా ఒత్తుగా వస్తుంది ఆకు ఆకుకూర. ఇది చాలా బలమండి, బొక్కలకు నరాలకు చాలా యూజ్ అవుతుంది. షుగర్ పేషెంట్లకు కూడా బాగా యూజ్ అవుద్ది. నేను దీన్ని ఎక్కువ వాడుతూ ఉంటాను మైక్రోగ్రీన్స్ లాగా. చూడండి, ఇందులో కూడా వేసవికాలం కదా, వాటర్లో పోస్తే రాదు సరిగ్గా. వేసవికాలం కాబట్టి వాటర్లో సరిగ్గా రాదని ఈ విధంగా నేను ఇసుక పోసుకొని ఇసుకలో వేసుకున్నాను. చాలా చక్కగా వచ్చింది చూసారా. మెంతికూర అయితే ఏ విధంగా చేసినా మంచిగా వస్తుందండి. చూడండి, నేను నాలుగు ఐదు గిన్నెల్లో వేసుకున్న. ఇది మొత్తం రోజుకు హాఫ్ గిన్నె తీసుకుంటాను. పూర్తిగా అయిన తర్వాత లాస్ట్కి వచ్చేసరికి కొంచెం ముదురుతుంది, మారాకు కూడా వేస్తుంది. ఇది దోశల్లో, ఇడ్లీల్లో, ఇంకా టమాటాలో, పప్పులో ఏ విధంగా వేసుకున్నా సూపర్ ఉంటుంది. మైక్రోగ్రీన్స్గా ఉన్నప్పుడు అసలు చేదు రాదు. బోన్స్కు నరాలకు చాలా మంచిది. షుగర్ పేషెంట్లకి, బీపీ పేషెంట్లకి, ఇంకా రక్త వృద్ధికి, రక్తం శుద్ధి అవ్వడానికి చాలా మంచిది ఇది. చూసారు కదా ఏ విధంగా చేసుకున్నానో. ఈ విధంగా చక్కగా మీరు కూడా ఇంట్లో పెంచుకోండి. మందులు లేనటువంటి ఆకుకూరలు తినొచ్చు. నేను ఆకుకూరలకు యూరియా బాగా చల్లుతారండి, మంచిగా ఏపుగా రావడానికి, త్వరగా రావడానికని. అందుకోసం నేను ఆకుకూరలు ఎక్కువ ఇంట్లోనే పెంచుకోవడానికి ఇష్టపడతా. అపార్ట్మెంట్లలో ఉన్న వాళ్ళు కూడా ఈ విధంగా చక్కగా పెంచుకొని తినొచ్చండి. మీరు కూడా ఇది చూసి చక్కగా పెంచుకోండి, తినండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.